ఎన్ని రోజులు ఇప్పుడు తాకి?
రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అయిందా? ఎట్లా తాకించిందా మరి?
అంటే కారు రాంగ్ రూట్లో వచ్చింది.
కారోడే రాంగ్ రూట్ వచ్చిందా? నాన్న లేడు తల్లి. మరి మనం తోచిన విధంగా హెల్ప్ చేస్తున్నాం. ఇలా వచ్చిండా? సరే సరే. అమ్మ నమస్తే, కూర్చో కూర్చో.
ఇంటిని అన్న పని పైసలు లేక
అదే అదే. ఎన్ని రోజులు ఇప్పుడు తాకి?
రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అయిందా? ఇప్పుడు అడుగు ఇట్లా అట్లనే ఉందా? ఏడేడు ఇరిగింది?
ఈ ఒకటి
ఆపరేషన్ చేసి మళ్ళీ చేస్తారంట ఆపరేషన్?
ఏం లేదు,
ఏం లేదా? మళ్ళీ రాడెప్పుడు తీస్తారు మరి?
టైం పడుతుంది.
అంటే కొంచెం అది అంతా అతుక్కున్నాక మళ్ళీ అప్పుడు ఆపరేషన్ చేసి తీస్తారేమో. ఎట్లా తాకించిందా మరి?
అంటే కారు రాంగ్ రూట్లో వచ్చింది.
కారోడే రాంగ్ రూట్ వచ్చిందా? ఇప్పుడు లేచి నడుస్తున్నావా లేకపోతే బెడ్కి పరిమితమా?
అంటే కొంచెం స్టాండ్ పట్టుకొని కొంచెం కొంచెం
నడుస్తున్నావా? ఇప్పుడు మరి ఇలా నాన్న లేడు తల్లి? లేడా? ఐదు సంవత్సరాలు అయింది. ఒక్కడే కొడుకా?
ఇంకొక ఆయన
చదువుకుంటుంది, పరిస్థితి బాగాలేనట్టుంది. నువ్వు పని కూలి పని చేసుకుంటావా?
ఇవాళ పోయినా, నిన్న ఇవాళ పోయినా, రెండు నెలలు సార్ ఇంటికాడ నేను చూసుకుంటే ఇంటికాడనే ఉన్నా.
నేను చూసుకుంటా ఉండాలి నువ్వు.
నిన్న ఈరోజే పోయినా.
మరి ట్రీట్మెంట్కి ఏమన్నా హెల్ప్ జరిగిందా? ఎవరన్నా చేసిరా లేకపోతే ఇంకేమన్నా అవసరం ఉందా అమ్మా?
అందరు మందే పెట్టారు సార్, రెండు లక్షల దాకా అయినా ఎక్కువనే అయినా అందరు బయట వాళ్ళే పెట్టారు.
వాళ్ళ వీళ్ళోళ్ళు.
వాళ్ళ ఊరిలో పెట్టారు. అంత నా దగ్గర ఒక్క రూపాయి లేదు. నేను ఇది చదివి పెట్టుకుంటే, ఇద్దరు పిల్లలు చదివి పెట్టుకుంటే నేను పని చేసేది.
అదే అదే. ఇప్పుడు ఇంకేమైనా అవసరం ఉందా ఆయనకు? కాళ్ళకి ట్రీట్మెంట్ ఏమన్నా అవసరం ఉన్నాయా?
ఉంది సార్, మళ్ళీ రామన్నాడు
ఏడ చూపిస్తారు?
బోడుప్పల్.
లేడా hospital?
J P
J P hospital. ఇప్పుడు నడవచ్చా? ఇంకొక నెల రెండు నెలల్లో మంచిగా ఫ్రీగా బరిగేయద్దు.
జర బరువు వేయద్దన్నాడు సార్, ఐదారు నెలల దాకా బరువు వేయద్దని చెప్పిండు.
ఆ మోకాలకి ఏమైనా ఎఫెక్ట్ అయ్యిందేమో దగ్గర దాకా అయిందంటే, కానీ దానికి ఏం ఎఫెక్ట్ ఏం కాలేగా.
మోకాలు ఏం.
సరే ఇప్పుడు ఏమనుకుంటారు మీకు ఇంకేం హెల్ప్ కావాలనుకుంటారు? ఇప్పుడు ఆయనకు చదువు పరంగా ఏమైనా హెల్ప్ కావాలన్నా, ఇంకా ఫర్దర్గా ఇంకేమైనా ఆయన ట్రీట్మెంట్ పరంగా ఏమైనా హెల్ప్ కావాలంటే మేము తోచిన విధంగా చేస్తాం. ఇప్పుడు నాకు తోచిన విధంగా అయితే నేను హెల్ప్ చేస్తా.
సరే సార్,
ఇంకా ముందు కూడా నీకేమన్నా హెల్ప్ కావాలనుకుంటే నువ్వు నన్ను అప్రోచ్ కావచ్చు.
సరే సార్, చేయండి
నేను మాది ఊరే నారాయణపురమే తెలుసా.
సార్.
నీకు ఇంకేమన్నా హెల్ప్ కావాలనుకుంటే నేను నా వంతుగా నేను చేస్తా. ఇప్పుడైతే ఒక ఐదు వేల రూపాయలు నా వంతుగా నేను ఇస్తున్నా, తీసుకోండి. ఏమైనా మెడిసిన్ ఉంటే వాడుకున్నాను చిన్న, సరేనా? సరేనా? ఇంకా ఫర్దర్గా ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పొచ్చు, సాయి ఉంటాడు. నీకు మెడిసిన్కి అయితే వాడుకో. ఇంకా మెడిసిన్ కావాలన్నా ఎక్స్రే స్కానింగ్ ఏమైనా అవసరం ఉంటే నాకు చెప్తే కామినేని హాస్పిటల్లో మాకు చేస్తారు, నువ్వు నాకు అప్రోచ్ కావచ్చు, సరేనా? ఇంకా ఫర్దర్గా నువ్వు చదువు పరంగా కూడా స్టడీ పరంగా నువ్వు ఇంకా చదువుకోవాలనుకుంటే హెల్ప్ చేపిస్తాను, చేపిద్దామమ్మా.
కొంచెం అప్పు సాయం సార్,
మనకు ఫస్ట్ ఈయన కొంచెం లేచి తిరిగితే, కొంచెం నేను లేచి తిరిగింది అనుకో నీకు చేయి కొంచెం తిరుగుతుంది.
ఎందుకంటే రెండు లక్షల దాకా అయ్యింది.
ఇప్పుడు ఆయన లేచి తిరగాలి. ఇప్పుడు నువ్వు ఇన్ని రోజులు ఇంటికన్నా ఉన్నావు కదా, అదే అదే
ఎన్ని రోజులు ఇంటికాడనే నిన్నే ఈరోజే పోయినా. అన్నం తింటున్నా ఫోన్ చేసిన సతీష్.
అదే. సో అందరికీ నమస్తే. చూశారు కదా, మరి ఒక చిన్నతనంలోనే పాపం ఒక యాక్సిడెంట్లో తన కాలు విరగొట్టుకొని ఇంటికి పరిమితం అయిపోయాడు బాబు. సెకండ్ ఇయర్ చదువుకుంటూ మరి మధ్యలో స్టడీ కూడా ఆపేసి మరి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి యొక్క కుటుంబం. మరి నారాయణపురంలో నేను పుట్టినటువంటి యొక్క మరి ఊర్లో ఒకరికి ఏమైనా ఆపద వచ్చిందంటే నాకు అసలు తట్టుకోబుద్ధి కాదు. సో మొత్తం మీద నా వంతు సహాయంగా వచ్చి మరి ఈరోజు ఎవరైతే సిస్టర్ ఉన్నారో మరి గుండమల్ల అనసూయ గారికి ఈరోజు నా వంతు సహాయంగా తోచిన విధంగా హెల్ప్ చేయడం జరిగింది. సో ఇంకా ముందు ముందు కూడా మరి మనం ఏదో ఒక హెల్ప్ చేయాలి కదా, మరి ఇప్పటికే సరిపోదు. మరి ఆయన కాలు ఆపరేషన్ అయిపోయి ఇంట్లోనే పరిమితం అయిపోయిండు. ముందు ముందు స్టడీ పరంగా కూడా చాలా అవసరం అవుతుంది. సో ఆమె కూడా మరి గత రెండు నెలల నుంచి కూడా ఇంటికి పరిమితం అయిపోయి ఇంటికానే కూర్చున్నారు. సో మొత్తం మీద మరి ఆమె అయితే ఇప్పుడిప్పుడే ఒక రెండు రోజుల నుంచి పనికి వెళ్తున్నాను. కొంచెం ఆయనంతలో ఆయన లేచి అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. సో పని చేసుకోకపోతే వెళ్ళదు, పూట గడవదు అని ఒక ఆలోచనతోటి మరి చేయాలి. ఇంటికి పెద్ద దిక్కు ఎవరైతే ఉన్నారో మరి ఆయన కూడా చనిపోవడం జరిగింది కొన్ని సంవత్సరాల క్రితం. సో ఉన్నటువంటి మరి ఆ అబ్బాయిని సాదుకోవాల్సినటువంటి బాధ్యత మరి ఆ కన్న తల్లికి ఉంది కాబట్టి మరి మనం కూడా తోచిన విధంగా మరి హెల్ప్ చేయాలి. ఆ కన్నీటిని తూర్చాలంటే మీరు కూడా ఎవరో ఒకరు హెల్ప్ చేయాలి. మీకు తోచిన విధంగా ఎంతైనా సరే.
ఎవరన్నా దాతలు వచ్చి ముందుకు నడిచి నా కొడుకును నాకు మంచిగా కొంచెం సాయం చేయండి సార్. రెండు లక్షలు అప్పు అయింది సార్, ఏం తీర్పుకోలేకపోతున్నాం, కూలి చేస్తున్నాం మేము.
ఇంకా
ఇవాళ నిన్ననే పోయినా సార్ నేను.
అదే మరి నేను మళ్ళీ కూడా వస్తాను. ఈ రోజు ఇచ్చాను అయిపోయిందని కాదు. సో ముందు ముందు కూడా మరి అబ్బాయికి మళ్ళీ ఆపరేషన్ ఉంది. మరి ఇలా కూడా ఆపరేషన్ చేయించడానికి దాదాపు ఒక రెండు లక్షల వరకు ఖర్చు అయింది. మరి ఆ అప్పు కూడా తీర్చుకోవాలంటే మరి ఆమె చేసేది నెల రోజుకి రెండు వందలు మూడు వందలు ఐదు వందలు వస్తుండొచ్చు. అవి ఇంటికే మరి ఇల్లు గడవడానికి సరిపోతుంది కదా. మరి అప్పు తీర్చుకోవాలంటే ఎలా అని ఒక ఆలోచన కూడా వాళ్ళకు కదులుతూ ఉంది, మదిలో మెదులుతూ ఉంది. కాబట్టి ఎవరైనా దాతలు ముందుకొచ్చి మరి వీళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులు మరి మనం అన్నీ చేయలేము, మనకు తోచిన విధంగా మనలో ఉన్నంత మనకున్నంతలో హెల్ప్ చేయాలని ఒక ఆలోచనతోటి నేను ఇక్కడికి వచ్చి చేస్తూ ఉన్నాను. సో మీరు కూడా ఎవరైనా ఒకరు హెల్ప్ చేస్తారని ఆశిస్తూ నేను మీ గట్టుగిరి, Matrudevobhava అనాథాశ్రమం. Thank you.